ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య భాగం నుండి కొన్ని ప్రాముఖ్యమైన దేవుని యొక్క ప్రవచనము హగ్గయికి తెలియచేయబడింది. ఇక్కడ దేవుని యొక్క మందిరము ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ యొక్క మహారాజు కట్టించిన ఆ యొక్క యెరూషలేము మందిరము పాడైపోయింది, కూల్చివేయబడింది శత్రుమూకల చేత. కాబట్టి దానిని తిరిగి బాగు చేయుటకు తరుణము రానే వచ్చింది. దర్యావేషు యాభై వేల మంది యూదులను, ఇశ్రాయేల్ వారిని తిరిగి వారి స్వదేశమునకు వెళ్ళి వారి యొక్క ప్రార్థనా మందిరము కట్టుటకాయ్ అనుమతి ఆజ్ఞ జారీ చేసిన మీదట ఇక తడువు చేయకుండా హగ్గయి ఇంకా ఇతరులు ఆ యొక్క యెరూషలేము మందిరము బాగు చేసుకున్నటకాయ వారు తరలి వచ్చుచూ భారంతో ఉన్నారు. కానీ అనేక మంది ఇశ్రాయేలుల హృదయంలో బాధ లేదు, వేదన లేదు, ఏమాత్రము కూడా ఆలోచించని స్థితిలో ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా దేవుని యొక్క మందిర ప్రాముఖ్యత ప్రాముఖ్యత యెహోవా తేజోమహిమ యెహోవా మందిరములో నిండుకొని ఉండగా ఆ యొక్క సొలొమోను మహారాజు యాజకులు సేవ చేయుటకు సమకూర్చ సమకూర్చగా యాజకులు ఆ మందిర ఆవరణలో సేవ చేయుటకు నిలవలేకపోయారు. అందువలన దేవుని యొక్క మందిర ఆవరణాల ప్రాముఖ్యత ఎంతో విలువైనది. దేవుడు దిగివచ్చే స్థలం అది. దేవుని యొక్క మహిమ నిలుచు స్థలం అది. దేవుని యొక్క సన్నిధి నిలుచు స్థలము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. So that the priest could not stand to minister because of the cloud, for the glory of the Lord had filled the house of the Lord. దేవుని యొక్క మహిమ ప్రభావము నిలుచు స్థలము.
అందుకనే సొలొమోను మహారాజు భయభక్తితో ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సొలొమోను దానిని చూచాడు. ఆ యొక్క మేఘము, దేవుని యొక్క మహిమ యెరూషలేము మందిరంలో దిగి వచ్చుట చూచి ఉన్నాడు. నా ప్రియులారా, సొలొమోను దాన్ని చూచి గాఢాంధకారమందు నివాసము చేయుదునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. నీవు నివాసము చేయుటకు నేను మందిరము కట్టించి ఉన్నాను. సదాకాలం అందులో నీవు నివసించుటకై నేను ఒక స్థలము ఏర్పాటు ఏర్పరిచి ఉన్నాను అని చెప్పి తన ముఖమును ప్రజల తట్టు తిప్పుకొని ఇశ్రాయేలు సమాజం అంతా నిలిచి ఉండగా ఇశ్రాయేలు సమాజకులందరినీ ఇలాగూ దీవించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత భయభక్తులు కలిగిన రాజు, ఎంత ప్రేమ కలిగిన ఈ పరిపాలన రాజుకు ప్రజల పక్షంగా మక్కువ దీవెన అందించుచూ ఉన్నాడు. హల్లెలూయా. నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక. హల్లెలూయా. నేను ఇశ్రాయేలుకు నా జనులను ఐగుప్తులో నుండి రప్పించిన నాటి నుండి నా నామము దాని అందు ఉండునట్లుగా ఇశ్రాయేళ్ళ గోత్రస్థానములలో ఏ పట్టణములోనైనను మందిరమును కట్టించుటకు నేను కోరలేదు. గాని ఇశ్రాయేలీయులకు నా జనుల మీద దావీదును ఉంచుటకు నేను కోరి ఉన్నాను. దేవుని యొక్క కోరిక, ఏర్పాటు, నియమించిన విధానము ఆయన ముందుగానే బయలుపరుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలదు. ఏ పట్టణాన్ని నేను కోరుకోలేదు. సమాజ మందిరములో ఆ యొక్క దేవుని సన్నిధి నిలిచినట్లుగా ఏ పట్టణములోనైనా మందిరము కట్టుమని నేను కోరుకోలేదు, కట్టుమని చెప్పలేదు అని అంటున్నాడు. యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా, నా నామ ఘనతకు ఒక మందిరము కట్టించుటకు నీకు తాత్పర్యము కలిగి ఉన్నది. అది చాలా మంచిదే, ఆ తాత్పర్యము మంచిదే. అయినా నీవు ఆ మందిరమును కట్టించకూడదు. నీ నడుములో నుండి పుట్టబోవు నీ కుమారుడు నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరము కట్టించును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. తాను సెలవిచ్చిన మాటను యెహోవా నెరవేర్చి ఉన్నాడు. నేను నా తండ్రి అయిన దావీదునకు ప్రతిగా నియమింపబడి యెహోవా సెలవు చొప్పున ఇశ్రాయేలు మీద సింహాసన ఆసీనుడై ఆసీనుడనై ఉండి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామ ఘనత కొరకు మందిరమును కట్టించి ఉన్నాను. అందులో యెహోవా నిబంధన మందసమును స్థలమును ఏర్పరచితిని. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడే నీవు అనుగ్రహించిన నిబంధన మందసములు ఉన్నది.
ఇశ్రాయేలు సమాజకులందరూ చూచుండగా సొలొమోను యెహోవా బలిపీఠం ఎదుట నిలువబడి ఆకాశము తట్టు తన చేతులు ఎత్తి ఇట్లనెను, యెహోవా ఇశ్రాయేలు దేవా, సైన్యములకు ఇశ్రాయేలు దేవా, పైనున్న ఆకాశమందైనను కింద ఉన్న భూమి అందైనను నీ వంటి దేవుడు ఒకడును లేడు. పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలముగా నడుచు నీ దాసుల విషయమై నీవు నిబంధనను ఏర్పరచు కనికరము చూపుచు ఉండువాడవు అయ్యున్నావు. నీ దాసుడైన నా తండ్రి అగు దావీదునకు నువ్వు చేసిన వాగ్దానము స్థిరపరిచి నీవిచ్చిన మాటను నేడు నెరవేర్చి ఉన్నావు. ఎలా నెరవేర్చాడండి? దావీదు నడుములో నుండి పుట్టిన కుమారునికి దేవుని యొక్క మందిరము కట్టించమని చెప్పి ఆ మందిరమును కట్టుటకు ఏ సొలొమోనుకు సహాయము చేసి ఎంతో సుందరంగా వైభవముగా మందిరమును కట్టించుటకు ప్రభు కనికరించి ఉంటున్నాడు, కృప చూపించి ఉంటున్నాడు. ఆ మాట నువ్వు నెరవేర్చావు, నేడు నెరవేర్చు అనగా మందిరము కట్టుట సంపూర్తి అయింది. యెహోవా ఇశ్రాయేలుల దేవా, నీ కుమారుల సత్ప్రవర్తన గలవారై, కుమారులు సత్ప్రవర్తన గలవారై నీవు నా ఎదుట నడిచినట్లు నా ఎదుట నడిచిన ఎడల నా దృష్టికి అనుకూలుడై ఇశ్రాయేలు మీద సింహాసన ఆసీనుడగువాడు నీకుండక మానడని సెలవిచ్చితివి. నీవు నీ దాసుడును నా తండ్రియునగు దావీదును నీవు ఇచ్చిన వాగ్దానము స్థిరపరచు అని దేవుని వేడుకుంటూ ఉన్నాడు. ఇశ్రాయేలు దేవా, దయచేసి నీ దాసుడును నా తండ్రియునైన దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను నిశ్చయపరచుము. అనగా సింహాసనం మీద కూర్చుని పరిపాలించువాడు ఒకడు ఉండక మానడు అనే మాట స్థిరపరచు అంటున్నాడు. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు. అవును, ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరము ఎలాగూ పట్టును. హల్లెలూయా! ఎంత బాగుందండి. అవును, అయినను యెహోవా నా దేవా, నీ దాసుడనైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడనైన నేను చేయు ప్రార్థన మొర్ర ప్రార్థనను పెట్టు మొర్రను ఆలకించు అని ప్రభువును బ్రతిమలాడుతూ ఉన్నాడు. ఈ దాసుడైన నేను చేయు ప్రార్థన దయతో అంగీకరించున్నట్లు నా నామము అక్కడ ఉండునని ఏ స్థలమును గూర్చి నీవో సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగలు తెరవబడి ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరియు నీ దాసుడైన నేను నీ జనులైన ఇశ్రాయేలును ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయునప్పుడెల్లా ఆకాశమందు విని మా విన్నపములు అంగీకరించుము, వినునప్పుడెల్లా మమ్మను క్షమించుము. హల్లెలూయా. ఎవడైనా తన పొరుగు వానికి అన్యాయం చేయగా అతని చేత ప్రమాణము చేయించుటకు అతని మీద ఒట్టు పెట్టిన ఎడల అతడు ఈ మందిరమందున నీ బలిపీఠం ఎదుట ఆ ఒట్టు పెట్టినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయము తీర్చి హాని చేసిన వాని తల మీదకి శిక్ష రప్పించి నీతిపరుని నీతి చొప్పున వానికి ఇచ్చి వాని నీతిని నిర్ధారణ చేయు. ఈ విధంగా అనేకమైన విషయాలు అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీవు ఆకాశమందు విని నీ దాసులను ఇశ్రాయేలుకు నీ జనులు చేసిన పాపమును క్షమించు, వారు నడవలసిన సన్మార్గమును వారికి చూపించి నీ జనులకు నీవు స్వాస్థ్యముగా ఇచ్చిన భూమి మీద వర్షము కురిపించు. దేశమందు క్షామము కానీ తెగులు కానీ గాడుపు దెబ్బ కానీ చిత్తు పట్టుట కానీ మిడతలు చీడ పురుగులు కానీ కలిగినను వారి శత్రువు వారి దేశ దేశపు పట్టణములో వారిని ముట్టడి వేసినను ఏ తెగులు కానీ వ్యాధి కానీ కలిగినను ఏ వ్యాధి కలిగినను ఇశ్రాయేలుకు నీ జనులు ప్రతి మనిషి తన తన మనోవ్యాధిని తెలుసుకొనుగాక. హల్లెలూయా. ప్రతి మనిషి యొక్క హృదయముని వెరుగుదు కనుక నీవు ఆకాశమును నీ నివాస స్థలమందు విని దయచేసి క్షమించి ఎవరి ప్రవర్తన బట్టి వారికి ప్రతిఫలము ఇచ్చి మా పితరుల వలన నీవు దయచేసిన దేశమందు జనులు బ్రతుకు దినములన్నిటను వారు నీ యందు భయభక్తులు కలిగి ఉండునట్లు చేయుము. నరపుతులందరి హృదయములను నీవు మాత్రమే తెలుసుకొని ఉన్నావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా వారు వచ్చి ఈ మందిరము తట్టు తిరిగి ప్రార్థన చేసిన ఎడల ఆకాశమందు నీవు నీ స్థలమందు నీవు విని పరదేశులు నిన్ను వేడుకొను దాని ప్రకారము సమస్తము అనుగ్రహించుము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా అనేక విషయములు ప్రజల పక్షంగా మరి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ఆ ప్రార్థనను ముగించి చిత్తగించుమని మనవి చేసి ఉన్నాడు. అట్టి భయభక్తులు కలిగిన సొలొమోను మహారాజు దేవుని యొక్క మందిరము యొక్క ప్రాముఖ్యత ఎరిగిన వాడై, ఈ మందిరమును నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈ మందిరము తట్టు ఎవరైనా పాపములు ఒప్పుకొని క్షమించుమని అడిగి విధేయతతో నిన్ను అడిగిన యెడల క్షమించు అని అంటున్నాడు. అనగా మందిరమునకు ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడు. పరిశుద్ధ స్థలము, ప్రభు ఆ స్థలమును ఆ ఆశీర్వాదానికి కారకుడుగా ఉన్నాడు కాబట్టి ఆ స్థలములో నుండి ఆయన దీవించుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. మరి నీ జీవితము నా జీవితము కూడా మందిర ఆవరణాల పక్షంగా అంత ఇష్టత, అంత ప్రేమ, మక్కువ, అంత గౌరవము, అంత భయము భక్తి మనకు కావాలి. ఎందుకంటే దేవుడు నివసించు స్థలము, దేవుడు దిగువచ్చు చోటు, దేవుని యొక్క మహిమతో ఆ స్థలమును నింపు చోటు కాబట్టి. హల్లెలూయా. ఇట్టి దేవుని యొక్క మందిరము శిథిలమై ఉంటుండగా వీరు ఎక్కడున్నారట? సరంబి అనగా సీలింగ్ వేసిన ఆ యొక్క ఇళ్లలో సంతోషంగా ఉన్నారు. మళ్ళీ ఏం చెప్తున్నారు? సమయం ఇంకా రాలేదు అని ప్రచారం చేస్తున్నాడు. తప్పుడు మాటలు. ఎవరికి వారు ముందుకు రాకుండా ఆటంక బండలుగా ఉన్నారు. సమయం ఇంకా రాలేదు అంటున్నారు. యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. ఏ జనులు వారు? దేవుని బిడ్డలై ఉండి, ఇశ్రాయేలు అయి ఉండి, దేవుని యొక్క కార్యముల పక్షంగా మక్కువ చూపి ముందుకు రావలసిన వారే వెనుకంజ వేస్తూ ఉన్నారు. ఆలోచన చేద్దాం. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడై ఉంది. ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మందిరము శిథిలమైనప్పుడు, అది ఉపయోగము కాకుండా మూలన పడినప్పుడు నీవు నేను బాధ్యత వహించవలసిన వారమై ఉన్నాం. ఆలోచన చేద్దాము. దేవుని యొక్క ఉగ్రత మరి వారి మీదకి దిగి రానే వస్తూ ఉంది. నిర్లక్ష్య వైఖరితో ఎవరైతే ఉన్నారో మందిరం పక్షంగా అట్టి వారిని ఆయన మౌనంగా ఉంచడు. అట్టి వారికి తగిన శిక్షను ఆయన వేస్తాడు. ఇక్కడ ఐదో వచనం నుంచి చూసింది మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క శిక్ష, దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చింది. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. Therefore thus saith the Lord of host, consider your ways.
మన జీవితంలో ఆశీర్వాదమే కరువైపోయింది. దేవుని యొక్క ఆశీర్వాదం లేని ఎండిన బ్రతుకుగా మారిపోయింది. ఆలోచన చేద్దాము. ఈ రోజున నీ స్థితి ఎలా ఉంది? ఆలోచన చేద్దాం, సరి చేసుకుందాం, ప్రభు వద్దకు వద్దాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.